హాయ్ అండి, welcome to Allaripilla Bhavya. ఈరోజు నేను క్యాబేజీ కొబ్బరి ఫ్రై చూపించబోతున్నానండి. క్యాబేజీని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. అందులో కొంచెం శనగపప్పు కూడా వేసుకుని కుక్కర్లో టూ విజిల్స్ వేయించుకోవాలండి. ఇది ఉడికిపోయిన తర్వాత వాటర్ని స్ట్రెయిన్ చేసేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని కచ్చపచ్చగా దంచుకున్న ఎల్లుల్లిపాయలు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో కొద్దిగా గుండా కారం వేసుకోవాలండి. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న క్యాబేజీని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇదంతా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. ఒక కొబ్బరి చిప్ప కూర తీసుకుని ఇందులో యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుంటే కొబ్బరి క్యాబేజీ కొబ్బరి ఫ్రై అయితే రెడీ అయిపోయింది.